దేశ ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోని జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ను వర్చువల్ పద్ధతిలో ఆగస్టు ముప్పైవ తేదీ ప్రారంభిస్తున్నట్లు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. కావలి నియోజకవర్గంలోని జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ప్రారంభమైతే మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నింపుతాయని ఆయన పేర్కొన్నారు. నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలో వర్చువల్ పద్ధతిలో ప్రారంభమయ్యే ఈ కార్యక్రమానికి తాను అధ్యక్షత వహించడం ఎంతో అదృష్టమని పేర్కొన్నారు. ఒక పక్క దేశ ప్రధాని వర్చువల్ పద్ధతిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తుండగా, మరొక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి తాను అధ్యక్షత వహించడం తన అదృష్టమని పేర్కొన్నారు. జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందుతుందని, దానితో పాటు కావలి నియోజకవర్గ అభివృద్ధికి కూడా అది సహకారం అందిస్తుందని ఆయన వివరించడం జరిగింది.
కావలి నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదట మన దేశ ప్రధాని శ్రీ మోడీ గారి ఆధ్వర్యంలో, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో వర్చువల్గా కావలి నియోజకవర్గంలోని ఫిషింగ్ హార్బర్ని రేపటి రోజు అనగా ఆగస్టు ముప్పయో తేదీన మధ్యాహ్నం ఒంటి గంటల నుంచి రెండున్నర మధ్య కాలంలో వర్చువల్గా దీన్ని ప్రారంభించడం జరుగుతూ జరుగుతుంది. దీన్ని మత్స్యకార సోదరులందరూ కూడా రేపటి రోజున దీనికి అంకితం చేయడం జరుగుతుంది. ఎన్నో సంవత్సరాలుగా మత్స్యకారులు ఎదురు ఎదురు చూస్తున్నటువంటి హార్బర్ జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్. ఆంధ్రప్రదేశ్లో దాదాపు తొమ్మిది వందల ముప్పై రెండు కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి సముద్రంలో కావలి, నెల్లూరు జిల్లాలో ఎక్కువ ప్రాంతం మత్స్యకారు సోదరులు నివసిస్తున్నారు. వారికి అందరికీ కూడా కలగా మిగిలిపోయినటువంటి జువ్వలదిన్నె హార్బర్ని అనూహ్యమైనటువంటి రీతిలో రెండు వేల పద్దెనిమిదిలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా శంకుస్థాపన చేయటం, మరలా ఆయన చేతుల మీదనే దీన్ని ప్రారంభించడం కూడా రేపటి రోజున జరగబోతుంది. దేశంలో అభివృద్ధికి ప్రదాతగా మిగిలిపోయినటువంటి మోడీ గారు, రాష్ట్రంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరి సమక్షంలో రేపటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు కావలి నియోజక ప్రజలందరి తరపున కూడా వారిద్దరికి కూడా అభినందనలు కూడా తెలియజేస్తున్నా. ఇంకా కావలి అభివృద్ధి చెంది తీరుతుంది. నిన్నటి రోజున ముఖ్యమంత్రి వర్యులు నేను కలవటం జరిగింది. వర్చువల్గా కాదు, పర్సనల్గా వచ్చి మీరు ప్రారంభించమని వారిని కోరటం కూడా జరిగింది.
అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఫిఫ్టీ పర్సెంట్, కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్తో ఏర్పడేటువంటి ఈ ఫిషింగ్ హార్బర్ని మోడీ గారు కావలి ప్రజలకు అంకితం చేస్తానని కోరిన మీదట వారు అడిగారు కాబట్టి చేద్దాం, తర్వాత నేను వచ్చి తప్పకుండా పరిశీలించి వివిధ బిల్డింగ్లు ఇవన్నీ కూడా నేను ప్రారంభిస్తాను, కావలి ఫిషింగ్ హార్బర్కి వస్తానని చెప్పి వారు చెప్పారు. తొందరలోనే మళ్ళా వారి చేతుల మీద కూడా ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఇదంతా కూడా కావలి నియోజక ప్రజలైనటువంటి మత్స్యకార సోదరులకి ఒక బృహత్తర కార్యక్రమం ఇది. వారందరూ కూడా బోట్లు ఇవ్వాలి, వాళ్ళందరూ కూడా మత్స్య సంపదని పట్టుకునే దాంట్లో ప్రభుత్వ పరంగా కావచ్చు, స్థానిక ఎమ్మెల్యేగా కావచ్చు, నేను అన్ని రకాల అండదండలు అందించడానికి కూడా సిద్ధంగా ఉన్నా. రాబోయే కాలంలో మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నింపుతామని కూడా ఈ సందర్భంగా ఆశిస్తున్నాను. తప్పకుండా కావలి జు కావలిలోని జువ్వలదిన్నె హార్బర్ భారతదేశంలోనే ఒక పెద్ద హార్బర్గా ఎదిగేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎన్నూరు పోర్టు తర్వాత ఈ రోజున నిజాంపట్నం మధ్య ఉన్నటువంటి ఏకైక పెద్ద పోర్టు ఈ జువ్వలదిన్నె హార్బరు. సైంటిఫిక్ రీజన్లతో సముద్రంలో జీజీబీఎస్ ద్వారా సముద్రంలో ఎక్కడైనా చేప ఉందో ఉన్నదాన్ని శాటిలైట్ రూపం ద్వారా రేడియో కమ్యూనికేషన్ టవర్ నుంచి బోట్లలో ఉండి చేపలు పట్టేటువంటి వాళ్ళందరూ కూడా తెలియజేసే విధంగా అధునాతక సాంకేతికంతో తయారు చేసేటువంటి ఈ హార్బర్ తొందరలోనే ప్రజల ముందుకు రాబోతుంది. మత్స్యకార సోదరుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపబోతుందని కూడా ఈ సందర్భంగా ఆశిస్తూ, రేపటి రోజున ఈ కార్యక్రమం వర్చువల్గా ప్రారంభించేటువంటి కార్యక్రమం నా అదృష్టం. ప్రధానమంత్రి గారు ఒకవైపు, ఇంకోవైపు మోడీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు సమక్షంలో సభాధ్యక్షులుగా నేను కూర్చుని రేపు వర్చువల్గా చేసేటువంటి కార్యక్రమానికి నా జీవిత ధన్యంగా భావిస్తూ కావలి మత్స్యకార సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.